నమస్తే guys, so welcome to my channel Sriram Gamer. Welcome to Farming Simulator 2025 guys. Yes guys, మళ్ళీ మనం అయితే ఇదైతే సెకండ్ ఎపిసోడ్. ఫస్ట్ ఎపిసోడ్ ఎవరైతే చూడలేదో వెళ్ళైతే చూడండి గైస్, మన ఛానల్ అయితే ఉంటుంది. అండ్ ఇదైతే మన సెకండ్ ఎపిసోడ్. సో మనమైతే ఇప్పుడు క్యారెట్ వేద్దామని అయితే అనుకుంటున్నాను గైస్. సో వీటి గురించి తర్వాత అయితే చూసుకుందాం. సో యానిమల్స్ the next ఎపిసోడ్లో చూసుకుందాంలేండి. సో ఫస్ట్ అయితే మనం వెయిట్ సెకండ్, మన ట్రాక్టర్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది ట్రాక్టర్. Enter vehicle. Okay, మనోడేంటి ఇదేంటి ఆన్లో ఉండిపోయింది? అరే ఓ ఉన్నాడు గైస్. ఓకే, ఇదేంటిది? కనోలా. ఓకే, దీని ఫస్ట్ దీన్ని తీసేద్దాం గైస్. దాని తర్వాత మనం క్యారెట్కి కావాల్సిన అరే ఒకసారి ఆగరా, క్యారెట్కి కావాల్సినవన్నీ మనం అయితే తీసుకుందాం. వెయిట్ సెకండ్ గైస్, మనం సమంగా పెడదాం. సో బాగా అయితే కరెక్ట్గా పెడదాం గైస్ ట్రాక్టర్. అండ్ కనోలాని అయితే మనం అయితే స్టోర్ అయితే చేద్దాం, సేల్ అయితే చేయను, ఎందుకంటే ఉంది ప్రైజ్ కాకపోతే సేల్ చేయను. మనోడేంటి వెళ్ళట్లేదు బాబు, వెళ్ళరా? ఓకే లేదనుకుంటా. వీడండి కదలలేదు, అడ్డు కూడా లేదే ట్రాక్టర్. ఒక్కసారి ఆగండి, వాచ్, వీడేంటి కదలట్లేదు? అరే బాబు, ఓకే సంథింగ్, ఒకసారి ఆగండి. ఓకే ఓకే అయిపోయింది. ఇప్పుడు వీడికి మళ్ళీ మనమైతే జాబ్ అయితే ఇచ్చేద్దాం. లేదు మనోళ్ళు ఏంటో. ఓకే ఓకే, మళ్ళీ జాబ్ అయితే ఇచ్చాను గైస్. సో మనోడికి ఓకే, ఇదేంటి ఏం చేయట్లేదు? సర్లేండి, కొంచెం టైం పట్టిద్దేమో మరి. సో ఎందుకంటే ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాను. సో ఓకే, ఈలోపు దీన్ని స్టోర్ చేసుకుని వద్దాం గైస్. స్టోర్ చేసుకుని వచ్చి మనం ఏదంటే క్యారెట్ కావాల్సినవన్నీ అయితే మనమైతే సిద్ధమైతే చేసుకుందాం. నేనైతే ఇందులో అయితే వేద్దాం అనుకుంటున్నాను గైస్, ఈ సెకండ్ దాంట్లో. యా, దీంట్లో అయితే క్యారెట్ వేద్దామని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఎక్కడ సేవ్ చేయాలి? యా, అక్కడ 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 కమాన్, అటు సైడ్ అటు సైడ్. మన దగ్గర ట్రాక్టర్స్ ఉన్నాయి. సో ట్రైలర్ ఒకటి కొనాలి గైస్. సో ట్రైలర్ అయితే ఒకటి కొనుక్కోవాలి. కాకపోతే దానికంటే ముందు మన దగ్గర ఓ షెడ్, దానికంటే ముందు మన దగ్గర ఒక రెడ్ కలర్ ట్రాక్టర్ ఉంది కదా, అది తెచ్చేసుకుందాం, ఎందుకంటే అది చాలా లైక్ పెద్దది. సో ఓకే, దీంట్లో అయితే స్టోర్ అయితే పెట్టుకుందాం గైస్. మనమైతే కాస్త మనం పెద్ద ట్రైలర్ కొనుక్కున్నప్పుడు ఇది తెచ్చుకుందాం. సో పెద్ద ట్రైలర్ అయితే కొనాలి ఖచ్చితంగా, ఇది సరిపోదు. ఓకే, ఫుల్ అయిపోయింది. అండ్ మన దగ్గర 2 ట్రాక్టర్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు. ఓకే, ఫస్ట్ అయితే మనం ఆ మిడిల్ ఉన్నది చూసారా, లైక్ మన ఫామ్ ల్యాండ్, అక్కడైతే మనం లైక్ అదేంటి లైక్ దాన్ని ఏమంటారు, కొంచెం సాగు చేయాలి గైస్. యా, మనం అయితే ఫస్ట్ దాన్ని లైక్ ప్లెయిన్గా చేయాలన్నమాట. యా, పొడి పొడిగా చేయాలి. Detach queue. Okay, మన ట్రాక్టర్ని అయితే ఇక్కడ వదిలేస్తాను, సారీ ట్రైలర్ని. సో దీంతో చేయొచ్చని అనుకుంటున్నాను. So wait a second, first మన దగ్గరే ఉన్నాయి. నో నో ఇది కాదు, మన గ్యారేజ్లో ఏమున్నాయి? Used vehicle sales. ఇది చూడండి, ఇదేంటిది ట్రాక్టర్, దీంట్లో క్యారెట్ సీడ్ ఇది అన్నీ ఉన్నాయి గైస్. ఇది ఎందుకో మనకి ఉపయోగపడేలాగా అనిపిస్తుంది. యూజ్డ్ కాకపోతే 36,000, 44% డిస్కౌంట్ అనమాట. ఓకే, ఫస్ట్ మనం ఇది కాదులేండి, క్యారెట్కి కావాల్సినవన్నీ ఇక్కడ ఇచ్చాడు. కానీ మన దగ్గర ఇవన్నీ ఉన్నాయి గైస్. ఈ ట్రైలర్ లేదు, ఈ ట్రైలర్ కొనుక్కోవాలి మనమైతే. అండ్ ఇది కొనాలి. సో ఇది నాకు తెలిసి లేదనుకుంటా. ఈ ట్రాక్టర్ ఉన్నది గైస్ మన దగ్గర, I think so ఇచ్చాడు. అండ్ యా, ఫస్ట్ మనకు కావాల్సింది ట్రాక్టర్, ఫర్టిలైజరు. సో ఫస్ట్ అయితే మనం ప్లెయిన్గా చేసుకోవాలి దాన్ని. మన దగ్గర ఉన్నది గైస్ ఇదే అనుకుంటా. వెయిట్ సెకండ్, చెక్ చేసుకుందాం కానీ I think దీంతో చేయొచ్చని అనుకుంటున్నా. జాన్ డీర్, ఇది పెద్ద కంపెనీ అనుకుంటా guys, John Deere. -3 fuel cost. ఎందుకు వాడేం చేయట్లేదు కదరా. అండ్ ఇదేంటిది, owned by you. Okay, Great Plains soil. Okay nice. దీంతో ఏమన్నా చేయొచ్చా? దీంతో కూడా చేయొచ్చు అనుకుంటా. Wait a second, wait a minute. I think అది యూజ్ అవుతుందా లైక్ ప్లెయిన్గా చేయడానికి? వెయిట్ చేసి చెక్ చేసుకుందాం. కమాన్, జాన్ డీర్ తీద్దామా ఇది. ఓకే, ఇది ఓన్లీ మనం డెలివరీకి వాడదాం గైస్, అంటే సేల్ చేయడానికి వాటికి. సో దీని అయితే ఇలా పెట్టేద్దాం. సో జాన్ డీర్ తీద్దాం. ఇంకో ఎక్కడ ఉంది జాన్ డీర్, మంచి బ్రాండ్ అనుకుంటా జాన్ డీర్. ఓకే, ఈ ట్రాక్టర్ అదిరిపోయింది గైస్. కమాన్. అబ్బో సౌండ్ మరీ ఘోరంగా ఉంది, కొంచెం దూరంగా పెట్టుకుందాం. సౌండ్ చాలా ఎక్కువ ఉంది గైస్, దానికంటే ఇదే ఎక్కువ ఉంది సౌండ్. ఓకే, ఫస్ట్ దీన్ని అయితే కమాన్. Okay, attach. ఓ ఇది సీడర్, ఇందులో కనోలా ఉందా? సరిపోయింది. 78% కనోలా ఉంది. సూపర్, అద్రిపోయింది. అంటే ఇది మళ్ళీ కనోలా వేయాలా? ఓ షెట్. ఓకే సర్లేండి, ఇందులో నాకు తెలిసి సీడ్, క్యారెట్ సీడ్ చేయలేమేమో. సో కాకపోతే ఫస్ట్ ఇదంతా వేయాలంటే మనం ఫస్ట్ దాన్ని ఇది చేసుకోవాలి, ఈ ల్యాండ్ని ప్లెయిన్గా మార్చుకోవాలి. సో దానికంటే ముందు మనోడేంటి లైక్ అక్కడే ఉండిపోయాడు. సర్లేండి, 1 మినిట్. మన మ్యాప్ ఇది, ఎంటర్ వెహికల్. నువ్వు ఆగిపోరా, నాకు పెట్రోల్ వేస్ట్ ఇదే కాబట్టి మనమే చేసేద్దాంలేండి.
ఓ లిఫ్ట్ కాదు, బీటు టర్న్ ఆన్. ఓకే, ఈ హార్వెస్ట్తో క్యారెట్ కూడా చేయొచ్చా? చేయలేమనుకుంటా, I think so. మనకి క్యారెట్ హార్వెస్ట్ కావాలనుకుంటా. సో చూద్దాం అది ఎలా ఉంటుందో క్యారెట్ది. అది డిఫరెంట్గా ఉంటే మరి ఏం చేయలేం మరి. ఎలాగో దీంతో మనం చేయగలం అంటే లైక్ కొనక్కర్లేదు, లేదు అది కావాలంటే ఖచ్చితంగా కొనాలి గైస్. యా హార్వెస్ట్ కొంతమంది దగ్గర అయితే 7 lakh అయితే ఉన్నది. నేను ఎందుకు క్యారెట్ అంటున్నానంటే గైస్, క్యారెట్ అయితే ప్రైస్ ఎక్కువ ఉందన్నమాట. సో టేబుల్లో చూశాను, అందుకే క్యారెట్ కొంచెం పెడదామని అయితే అనుకుంటున్నా. సో వేద్దాం అనుకుంటున్నా గైస్. ఓకే స్లోగా ఎస్ అయిపోయింది. అండ్ అక్కడ చిన్నది ఉన్నది, అండ్ ఇంకొంచెం అక్కడక్కడ ఉన్నాయి కొన్ని కొన్ని. ఎస్ ఇది, దాని తర్వాత ఇది, దాని తర్వాత నాకు తెలిసి హార్వెస్ట్ ఏం పని ఉండదేమో అనుకుంటున్నాను నేనైతే. యా ఇది ఓన్లీ కనోలాకి అండ్ రైస్కి అనుకుంటా, రైస్కి కూడా ఇది అనుకుంటాను. సో చూద్దాం, ఇక్కడ కొంచెం కొంచెం వదిలేసాడు గైస్ ఇది. ఓకే ఇంకా అయిపోయినట్టు అనమాట ఇది. ఓకే దీన్ని ఇలా పెట్టేద్దాం గైస్. ఓకే మనం మళ్ళీ ఈ ట్రాక్టర్ కాదు ఇక్కడికి వెళ్ళిపోదాం. నాకు తెలిసి మన దగ్గర అది లైక్ ఇచ్చేసేది లేదనుకుంటా, లేదంటే దీనికి ఒకసారి అటాచ్ చేసి చూద్దాం. ఒకసారి ఆగండి. నాకు తెలిసి ఇది వర్క్ అవుతుందని అనుకుంటున్నా. ముందు ప్లెయిన్గా చేసుకోవాలి కదా, నాకు తెలిసి ఇది ప్లెయిన్గానే ఉందనుకుంటా సెకండ్ వన్. సో ఇప్పుడు థర్డ్ వన్ అది కూడా చేసేసుకుందాం, ఎందుకంటే కనోలా వేసేద్దాం గైస్ మళ్ళీ, ఎందుకంటే హైయెస్ట్ కనోలానే ఉంది, అన్నిటికంటే highest canola guys. Yeah come on come on. First of all దీనికి ఇలా అటాచ్ చేసేసుకుందాం. ఓ షెట్, ఎస్ దీనికి డిటాచ్ చేయడానికి ఉంటుంది యాక్టివ్. ఓకే ఎస్ గైస్ ఇది వర్క్ అవుతుందని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే దీంట్లో చూద్దాం. కమాన్. ఎస్ జాన్ డీర్ కొంచెం స్పీడ్గా వెళ్తుంది ట్రాక్టర్. సో దాన్నే మనం అయితే లైక్ అంటే డెలివరీకి కానీ వాటికి కానీ తీసుకెళ్దాం. చిచి డెలివరీ, ఎస్ గైస్ డెలివరీకి అయితే తీసుకెళ్దాం. దీన్ని జస్ట్ ఇలా, ఇది స్లోగా ఉంది కాబట్టి కొంచెం ఇక్కడికే వాడుకుందాం గైస్. I think ఇది no left. Yeah I think ఇది లైక్ ఇది బాగానే ఉంటుంది సాయిల్గా. ఓకే ఇది నీట్గానే ఉంది గైస్. సో ఇది చేయక్కర్లేదు, ఇది చూద్దాం. ఇది దీనికి వర్క్ అయిందంటే ఓకే, లేదు అంటే ఖచ్చితంగా అన్నీ కొనాలి. అరే ఓకే షట్టర్ అయితే వచ్చింది, సరిపోయింది. షట్టర్స్ అయితే వచ్చేస్తుంది గైస్ పెద్దగా. సో కొంచెం ఓకే షట్టర్స్ అయితే కొంచెం ఎక్కువ వస్తున్నాయి.
ఎస్ వర్క్ అవుతుందా? Yes guys, it's working. అంటే ఓకే దీనికి అరే ఈడని మళ్ళీ వెనక్కి తిప్పుతున్నాడు. మనం ఈ ట్రాక్టర్ని తీసేద్దాం గైస్ ఇక్కడ నుంచి. సో వాడికి మళ్ళీ ఇబ్బంది అంటాడు. సో ఓకే ఇక్కడైతే వీడినైతే పెట్టేశాను ఏ వర్కర్ని. సో మనమైతే డైరెక్ట్ సీడ్స్ అయితే వేసేచ్చు అనుకుంటా. సో ఇందులో అయితే కనోలా ఉంది గైస్. సో అయితే మనకి ఇదైతే వర్క్ అయితే అవ్వదు. సో దీన్ని అయితే వదిలేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ. యా మనకైతే ఇది వర్క్ అవ్వదు. ఫస్ట్ మనం షాప్కి అయితే వెళ్ళాలి. So wait a second, shop ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది. సో అక్కడ మన ట్రాక్టర్ ఉంది. What, wait a second. Yes red tractor ఇక్కడే ఉంది. Wait a second, enter vehicle. Oh wait a second, ఏంటివి? ఓ ఇది వర్క్ అవుతుందా ఏంటిది? వాట్, అన్నీ చూసుకుని నేర్చుకుంటూ వెళ్తున్నాను గైస్. యా వెజిటబుల్ ప్లాంటర్ అనమాట అది. సేమ్ అదే కదా. ఎస్ గైస్ 1.8 టన్స్ అనమాట ఇది. యా ఇదే vegetable planter. Wait a second, first దీన్ని అటాచ్ చేసుకుని, ఓ నెమ్మదిగా నెమ్మదిగా, ఓకే కమ్ఆన్. ఫస్ట్ దీన్ని అటాచ్ చేసేసుకుని అప్పుడు అన్నీ రెడ్డే గైస్, సరిపోయింది. రెడ్ కలర్ కాబట్టి మొత్తం అంతా రెడ్డే, సరిపోయింది. ఓకే అబ్బో చూసారా ఒక షేక్ అయింది. మనం ఇక్కడ ఉన్నాం. సో ఇక్కడ నుంచి ఇలా వచ్చేస్తే ఇదే మన land. So okay okay U turn అయితే వేసుకోవాలి. సో అటు సైడ్ అనుకుంటా వెళ్ళాల్సింది, I think అటు సైడ్ అనుకుంటున్నా. ఫస్ట్ అయితే దీన్ని తీసుకెళ్ళిపోదాం మన లైక్ ప్లేస్కి. యా ఇటు సైడేనా? ఓకే ఇక్కడ ఉన్నాం మనం. ఓ ఓకే ఇది మూవ్ అయిపోతూ ఉంటుందా? I think ఇలా అనుకుంటా. ఎస్ ఇటు సైడ్ గైస్. ఇంక ఇటు సైడ్ నుంచి స్ట్రైట్ మన వెహికల్స్ అయితే కనబడతాయి, మోస్ట్లీ కనిపించేస్తాయి నాకు తెలిసి. ఎస్ గైస్ ఇదే అనుకుంటున్నా. కాకపోతే ఇందులో సీడర్ లేదు కదా, లైక్ అంటే లైక్ వేయలేదు కదా మనం ఏమి. దీన్ని ఏమైనా ఓపెన్ చేయాలా? ఓపెన్ చేయడానికి కూడా ఏం లేదే. Turn on, okay farmer లో బ్రిడ్జ్ యాక్టివేషన్కి ఏం లేదే. బి ఇది ఆన్ చేయడానికి ఆఫ్ చేసుకోవడానికి అంతే, ఇంకా దేనికి ఇవ్వలేదే. సరే చూద్దాంలేండి. So we wait and see. So మన ఫామ్ ఏది? ఓకే ఇంకా స్ట్రైట్గా ఉంది, స్ట్రైట్గా కూడా వెళ్ళొచ్చు, ఇలా కూడా వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్గానే వెళ్దాం. ఓకే మనకైతే రైల్వే ట్రాక్ దగ్గరలో ఉంది గైస్. కాస్త మనం దీంట్లో ట్రైన్ రెంట్కి తీసుకోవచ్చు. సో అది తెలుసుకున్న రైల్ లైక్ ట్రైన్ రెంట్కి తీసుకోవచ్చు అని. ఓకే ఇటు సైడ్ వెళ్ళాలి. ఓకే రైల్వే ట్రాక్ నుంచి ఇటు సైడ్. ఓకే దీన్ని తీసుకెళ్ళి ఫస్ట్ ఒకసారి ఫీల్డ్లో పెడదాం. సో అప్పుడు ఏమవుతుందో చూడాలి గైస్. ఎందుకంటే లైక్ అంటే నేను లెర్నింగ్ నేర్చుకుంటున్నా, ఇంకా నాకు ఫార్మింగ్ సిమ్యులేటర్ గురించి అసలు ఏం తెలియదు గైస్, జీరో నాలెడ్జ్. అందుకే కొంచెం ఎపిసోడ్స్ అయితే లేట్గా వస్తాయి, ఏమనుకోకండి. ఓకే కొంచెం ఇలా. ఎస్, ఓ షట్టర్స్ అయితే చాలా గట్టిగా ఉన్నాయి గైస్. ఓకే మన అయితే వచ్చింది. ఓ మళ్ళీనా? ఓకే మనోడైతే మంచిగా నీట్గానే చేసేస్తున్నాడు. కానీ అదేంట్రా అలా చేస్తున్నావు? సర్లేండి ఆడు చేసేస్తున్నాడు ఏదోలాగా. ఓకే ఇప్పుడు దీన్ని తీసుకుందాం. ఇది ఏం లేదే, no what. Oh okay first ఇది కావాలా? ఓకే ఫస్ట్ ఇలా చెయ్యాలా? Okay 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 planter. Okay plant చేయడానికి ఇవన్నీ కావాలి. ఓకే నాకు ఇప్పుడు అర్థమవుతుంది నెమ్మదిగా. ఓకే సారీ గైస్ కొంచెం కంగారు పడ్డాను, కొంచెం వరస్ట్గా వేస్తున్నాను. దీనికి కూడా ఒక హైర్ చేసేద్దాం. నువ్వేంట్రా నువ్వెక్కడికి వెళ్ళిపోతావు మళ్ళీ? ఓకే వీడిని కూడా ఇక్కడ వదిలేద్దాం. నెక్స్ట్ కావాల్సింది ప్లాంటర్. లైక్ ఓకే ఇది క్యారెట్కి ఇలా ఇలా అవుతుంది అనమాట. ఓకే ఒకవేళ వాడు అన్నీ వేసిన తర్వాత ఏమన్నా తేడాగా చేస్తే అప్పుడు మనం చూసుకుందాం గైస్, ఓకేనా? సో తేడాగా ఏమన్నా చేస్తే మిగతాది మనం చేసేద్దాం. నెక్స్ట్ మనకు కావాల్సింది సీడర్స్ అన్నీ అక్కడ ఉన్నాయి కాబట్టి ప్లాంటర్ అనమాట ఇప్పుడు కొనాల్సింది. ఓకే ఫస్ట్ మనం అయితే ఆ సీడర్ని తీసుకొచ్చేద్దాం గైస్, క్యారెక్టర్ సీడర్ని, ప్లాంటర్ని, సారీ సీడర్ని అయితే కాదు. ఓకే ఇప్పుడు మళ్ళీ మనం షాప్కి వెళ్ళిపోదాం. ఓకే ఓకే గైస్ వచ్చామన్నమాట మనం జాన్ డీర్ని వేసుకుని. సో జాన్ డీర్ చాలా పాపులర్ అనుకుంటా, ఎక్కువ బ్రాండ్ ఇవే ఉన్నదన్నమాట, ప్రతిదీ ఇదే ఉంది ఎక్కువ. So it's John Deere, it's a popular brand. Next మనం అది నేను క్యారెట్ కోసం కొన్ని ఉంటా గైస్ ఖచ్చితంగా, కొనేసి మర్చిపోయి ఉంటాను. సో ఎస్ గైస్ నేను ఎందుకు అంటే లైక్ మీరు అనుకోవచ్చు ఏంటి ఇలా చేస్తున్నాడని. సో నాకైతే నిజంగా తెలియదు, ఇప్పుడే నేర్చుకుంటున్నా. సో నాకు ఇప్పుడు ఒక అర్థమైంది గైస్ దేనికి ఏమేం కావాలి, దేనికి ఏమేం చేయాలని చెప్పేసి. సో నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి ఇంకా క్లియర్గా అయితే ఉంటుంది, ఇంత ఇలా అయితే ఉంటుంది గైస్. ఓకే అరే దీనికి అటాచ్ అవుదా? Wait a second, John Deere దీనికి అటాచ్ అవుదా? వాట్, అదే కదా ఒక్క సెకండ్. కానీ 16 లీటర్స్ గైస్. అదేంటి 16 లీటర్స్ కాదే? Wait a second, planter 1.8 ton 12 kilometers ఇదంతా వదిలేండి. ఓకే ఓకే ఇది ఎక్స్ట్రా అనమాట, కానీ ఇది నేను తీసుకోలేదు. యా బైక్ కొంటే ఎంత అవుతుంది? 34,000 అంటే మళ్ళీ కొత్త వచ్చేస్తుంది, అంత అక్కర్లేదు. సో సారీ ఇది కాదు కదా, సో ఇది సారీ నేను చూడండి చూస్తున్నాను. 16 లీటర్స్, ఓ 16 లీటర్సేనా? ఓకే సో చూద్దాం ఇది ప్లాంట్ ఎంతవరకు వేస్తుందో. సో యా ఇదే క్యారెట్ ప్లాంటర్ గైస్. దీంట్లో సీడ్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. కాకపోతే మనం Wait a second. కాకపోతే సీడ్స్కి అస్తమానికి మనం ఇక్కడికైతే రావాలి. సీడ్స్ని ఎలా పట్టుకెళ్ళాలో చూడాలి. సో మనం దీంట్లో లోడ్ చేయగలమా? దీన్ని లిఫ్ట్ చేయలేవా? లిఫ్ట్ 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 చేయలేవారా? Okay, switch hand tool 1. Okay, హ్యాండ్లో ఏం లేదుగా, లేదు. ఓకే, లేదు గైస్, మనోడు దీన్ని తీసుకోవట్లేదు. 1000 లీటర్స్ ఇవి, 16 అంటే ఒక ప్లాంట్ వేయచ్చు అనుకుంటా, I think so seeds. So ఇవన్నీ తర్వాత మనం నెమ్మదిగా తీసుకెళ్దాంలేండి, నో వరీస్. ఓకే, మనం అక్కడి నుంచి అంటే మన ఫీల్డ్ నుంచి బై చేసినా ఇక్కడికే వస్తుంది గైస్, ఇక్కడికే వస్తాయి అనమాట అక్కడి నుంచి బై చేసినా. కాకపోతే ఇక్కడికి వచ్చి ఎందుకు బై చేస్తున్నాం అంటే ఇక వెంటనే పట్టుకెళ్ళిపోవచ్చు, మళ్ళీ టైం వేస్ట్ ఉండదు అనమాట, అందుకే. సో జాన్ డీర్ చాలా ఘోరంగా వస్తుంది గైస్ సౌండ్ అయితే. ఇంటీరియర్ చూసుకుందాం. ఆహా, లోపల చాలా ప్రశాంతంగా ఉంది అండ్ ఇంటీరియర్ బాగుంది గైస్ జాన్ డీర్. హైరా, అబ్బో యాక్సిలేటర్, క్లచ్, బ్రేక్, అబ్బో చాలా కంట్రోల్స్ ఉన్నాయి గైస్. ఓకే, ఇప్పుడు మన ఒరే అలా ఓవర్టేక్ చేసి వెళ్ళిపోతారా? అలా వెళ్ళిపోకూడదు, చాలా తప్పది. ఇలా కూడా వెళ్ళిపోవచ్చు మన దానికి. యా, మనం ఇక్కడ పని చేస్తుంది. సో ఎస్ గైస్, ఇప్పుడైతే మనం క్యారెట్ అయితే వేస్తాం. సో ఫస్ట్ దీన్ని వేసి అసలు గ్రోత్ అవన్నీ చూసుకుందాం. యా, అండ్ హార్వెస్ట్ ఒక్కటి కొనుక్కుంటే మనకి ఇంకా క్యారెట్ అయితే మొత్తం అంతా అయిపోతుంది. క్యారెట్ అంటే హార్వెస్ట్ ఓన్లీ క్యారెట్కే కాకుండా మిగతా వెజిటబుల్స్ కూడా యూజ్ అయితే బాగుంటుంది. అంటే లైక్ ఇంకా బీట్రూట్ ఉంది, అదే వైట్ క్యారెట్ ఉంది, అది సంథింగ్ ఏదో చూడాలి దాని వెజిటబుల్ నేమ్ ఏంటో కూడా. సో ఇవన్నీ చూసుకుంటే సరిపోతుంది. యా, మనమైతే మన దీనికైతే వచ్చేసాం. ఇదైతే seeder, carrot seeder, sorry planter seeder అయితే కాదు, ఇదే మన ఇది గైస్. యా, మనకి రూట్ అయితే తెలిసిపోయింది, ఇంకా మనం మ్యాప్ చూడక్కర్లేదు. ఫస్ట్ ఇక్కడైతే ఓ మనోడైతే బాగానే చేస్తున్నాడు, కాకపోతే మిగతాదంతా వదిలేసాడు, సూపరు. కానీ ఓకే, ఇదంతా వేసానండి, దాని తర్వాత మనం వేసుకుందాం మిగతాది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి చేద్దాం. వీడేంటి ఎలా వేసాడు? అరే చిట్టి, మనం వేసుకోవాల్సింది గైస్, తప్పు చేశాను. Wait a second, I did a మిస్టేకా? Wait a second. Oh shit, ఇక్కడ సేవింగ్ ఏంట్రా? ఓకే, ఇది కదా, ఎంటర్ వెహికల్ ఆపరా గైస్. లిటరలీ వీడు చాలా వదిలేస్తున్నాడు, మనం చేసుకుందాం గైస్. యా, నాకు తెలిసి ఈ ఎపిసోడ్ మీకు కొంచెం లాంగ్గానే వస్తుంది, సో కొంచెం చూస్తారని అనుకుంటున్నా. ఓ యా, ఫస్ట్ ఓకే, ఫటాఫట్ దీనికైతే వేసేద్దాం గైస్ మనమైతే. ఎస్ గైస్, ఫైనల్లీ అయితే ఇదే అన్నమాట లాస్ట్ది. యా, ఫైనల్లీ అయితే మొత్తం అంతా మనమైతే స్వాగతం చేసాం గైస్. లిటరలీ చాలా టైం అయితే పట్టింది. నాకు అర్థమైంది ఏంటంటే గైస్, ఇలాంటివన్నీ వర్కర్స్కి అయితే ఇవ్వకూడదు. సో పాపం దీనికి కొంచెం రెస్ట్ ఇద్దాం, దాని నుంచి పాపం చాలా కష్టపడిపోయింది. అప్పుడే నైట్ కూడా అయిపోతుంది, సరిపోయింది. 3 అయిపోయింది అప్పుడే, 15 అంటే 3 అని అనుకుంటున్నాను, ఏదో అట్లండి. ఇప్పుడు మనం సీడర్స్ అయితే ప్లాంట్ అయితే చేసుకోవాలి. సో యా, కరెక్ట్గానే చేస్తున్నాను అనుకుంటున్నాను. నేను సీజనల్ గ్రోత్ అయితే ఆపేసాను గైస్. మనమైతే ఇప్పుడు ప్లాంట్ అయితే చేసుకోవచ్చు.
సీజనల్ గ్రోత్ అయితే ఆప్షన్. సో చూద్దాం జాన్ డీర్ ఇది చూద్దాం గైస్, ఇది ఎలా పర్ఫామ్ అయితే చేస్తుందో. ఫస్ట్ ఒక 2-3 లైన్స్ చూపిస్తా గైస్ ప్లాంటేషన్, దాని తర్వాత మళ్ళీ యా మీకైతే స్కిప్ కొట్టేస్తాను. దీన్ని కిందకి ఎలా దింపాలి? V2 lower down. Okay, ఏంటి ఇందేనా సీడింగ్? What? Yeah seed అయితే వేస్తుంది కానీ కరెక్ట్గా వెళ్తున్నాను లేదని కూడా తెలియట్లేదు, ఏదో వెళ్ళిపోతున్నాను అంతే. యా 99% అంటుంది. సో కొంచెం జాగ్రత్తగా వేయాలి, అటు ఇటు కాకుండా వేసుకోవాలి. So yeah 98%. Yeah seeding అయితే అవుతుంది గైస్. ఓ ఇంత స్లోగా అయితే పర్లేదు గైస్, మనమైతే లైక్ అన్నిసార్లు అయితే రీఫిల్కి అయితే వెళ్ళక్కర్లేదు. ఎస్ రీఫిల్కి అయితే వెళ్ళక్కర్లేదు. సో ప్లాంటేషన్ కరెక్ట్గానే చేస్తున్నానని అనుకుంటున్నాను. సో ఇక్కడ దాకా తీసుకొచ్చేసి దీన్ని పైకి లేపు బి. వెయిట్ అ సెకండ్, ఒకసారి నిజంగానే ప్లాంట్ అవుతుంది. ఎస్ గైస్ సీడ్స్ అయితే ప్లాంట్ అయ్యాయి. యా టెక్స్చర్స్ అయితే మారాయి, ప్లాంట్ అయిందని అనుకుంటున్నా. ఎస్ ఎస్ గైస్ ఇది చూసుకోవచ్చు, ఇది ఓకే డిఫరెన్స్ అయితే ఉంది. యా మనం సక్సెస్ఫుల్ కరెక్ట్గానే వేస్తున్నాం. సో ఇలా నేర్చుకుని వేయడం చాలా బాగుంది, బాగుంది గైస్ లిటరలీ. I think బాగానే వేస్తున్నాం అని అయితే అనుకుంటున్నా. సో యా I think కరెక్ట్గానే వేస్తున్నాం. ఎస్ కరెక్ట్గా ఇక్కడ దాకా అయిపోయింది. సో ఓకే నెక్స్ట్ 2 లైన్స్ చూపిస్తా గైస్ అంతే, ఒక 2-3 లైన్స్ అంతే, ఎందుకంటే it's a time taking process కాబట్టి ఫాస్ట్గానే అవగొట్టేస్తాను. అండ్ అది చూడండి అది అలా వదిలేసాడు, మధ్యలో భలే తీసేసాడు షేపు. సో కొంచెం ఇలా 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 షెట్. దీన్ని కూడా మనం ఏ వర్కర్కి ఇవ్వచ్చు కానీ వాడు బాగా చేయట్లేదు గైస్, అంటే ఎక్కడ వదిలేస్తున్నాడో ఎక్కడ ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. సో ఎస్ ఇలాగే ప్లాంట్ అయితే అవుతుంది సీడర్. ఓకే కరెక్ట్గానే చేస్తున్నాను అనుకుంటాను. సో ప్లాంట్ అయితే అవుతుంది, అదైతే అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ అంటే ఇన్ని బ్యాగులు కొనక్కర్లేదు గైస్, అనవసరంగా ఇన్ని కొనేసాను ఆవేశపడి. పర్లేదండి, మన సీడ్స్ అయితే మార్చుకోవచ్చు కాబట్టి నెక్స్ట్ అది ఉంది కాబట్టి బీట్రూట్ కానీ ఏదో ఒకటి వేసేద్దాం. సో హైగా ఉన్నది ఇంకోటి వేద్దాం గైస్. కన్నులోనే హైగా ఉంది, సో వీలైతే కన్నులోనే వేద్దాం. ఎస్ వీలైతే కన్నులోనే వేసేద్దాం. అండ్ మనం అక్కడ నుంచి ట్రాక్టర్ది బ్యాక్ ట్రైలర్ కూడా తీసుకొచ్చేద్దాం.
ఎస్, సక్సెస్ఫుల్లీ సెకండ్ రో అయిపోయింది. సో ఇక్కడ నుంచి థర్డ్ అయిన తర్వాత ఒకసారి వాడికి ఇస్తాను, ఆ వర్కర్ని అయితే హైర్ అయితే చేసుకుంటాను. సో చూద్దాం వాడెలా బిల్డ్ చేస్తాడు ఏంటో. వర్కర్కి అయితే ఇవ్వకూడదని అనుకుంటున్నాను, కాకపోతే యా చూద్దాం ఇది పెరిగిన తర్వాత ఎంత అడ్డదిడ్డంగా పెరుగుతుందో. లిటరల్లీ నేనైతే కొంచెం ఏదో లైన్ మిస్ అయిపోయింది, లైన్ మిస్ అవడం అయితే సంథింగ్ ఏదో అయింది కన్ఫామ్. నాకు తెలిసి ఒక్క 16 లీటర్ సరిపోతుంది అనుకుంటా గైస్ మొత్తం అన్నిటికి. యా నాకు తెలిసి మనం వెహికల్ అప్గ్రేడ్ కూడా చేసుకోవాలి, మరి ఎంత స్లోగా అయితే కష్టం. 10 అంట, మహా దారుణం ఇది దారుణం. సో కానీ పవర్ ఎక్కువ అనుకుంటా గైస్ జాన్ డీర్కి. సో అందుకే జాన్ డీర్ ఎక్కువ. కొంచెం అడ్డదిడ్డంగా వేస్తున్నాను, ఏమనుకోకండి. సో యా మనకి ప్లాంట్ అంటే లైక్ వచ్చేదాకా తెలీదు అసలు ఎక్కడెక్కడ ఏం వేసాను అని, కానీ సీడింగ్ అయితే అవుతుంది, అది మటుకి తెలుస్తుంది. ఎస్, ఇంక ఇక్కడ నుంచి అయితే వర్కర్ని అయితే హైర్ చేసేస్తాను. సో ఎస్, మనమైతే క్యారెట్ అయితే సక్సెస్ఫుల్లీ అయితే వేస్తున్నాం అనమాట. సో నాకు తెలిసి ఇక్కడ నుంచి వేస్తే వీడు తీసుకుంటాడా అని నా డౌట్, అదే నా డౌట్. సో ఇలా పెట్టేద్దాం. హెచ్ హైర్ వర్కర్ ఏరా సీడ్రీ, అరే ఎక్కడికి రా. ఇదిగోండి గైస్, వీళ్ళతో ప్రాబ్లం ఇదే అనమాట. మిడిల్లోకి వెళ్ళి వేస్తున్నాడు, సంథింగ్ ఏదో గ్లిచ్ వచ్చింది గైస్, I think మిడిల్లోకి వెళ్ళి వేస్తున్నాడు. సో ఇదంతా ఎప్పుడు గ్రో అవుద్దో చూద్దాం తర్వాత. ఫస్ట్ వాడు వేసేనండి అదంతా మనం మీకు చూపిస్తాను, లిస్ట్ చూపిస్తాను. ఓకే, సేవింగ్ అయితే అవుతుంది లిస్ట్. ఓకే చూడండి, నో సీజన్ అనమాట. నో సీజన్ అంటే సీజన్ ఆప్షన్ కాబట్టి ఏది వేసినా మనకి ఇప్పుడు ఓకే. ప్రైజెస్ యా ప్రైజెస్ మనకు ముఖ్యం. బిగులు కనోలా చాలా ఎక్కువ ఉంది గైస్, మనం అమ్మేసుకోవచ్చు canola. Yeah we can sale it. So ఎక్కువ ఎక్కడుంది, 1700 అది అక్కడుంది, కానీ మనం అది ఎలా వెళ్ళాలి అర్థం కావట్లేదు. ఇంకోటి ఇక్కడ ఉంది గైస్, 730, దీనికైతే అమ్ముకోవచ్చు. ఓకే, మనం అయితే ఫస్ట్ దాని పనిలో ఉందాం. సో ఈ రోజుతో దాన్ని అమ్మేసి యా ఎపిసోడ్ అయితే ఎండ్ అయితే చేస్తాను గైస్. ఈలోపు అది అవుతూ ఉంటుంది అలాగా. సో దీని పని దాన్ని వాడైతే సీడింగ్ అయితే ఖచ్చితంగా వేస్తాడు. సో చూద్దాం గ్రోత్ ఎలా ఉంటుందో అని చెప్పేసి. సో నెక్స్ట్ మీరైతే ఇంకా కమెంట్ చేయండి గైస్, ఇంకా ఎలాంటివి ఏమంటారు సీడ్స్ అవన్నీ చెప్పేసి, ఏం పెడితే బెస్ట్ అవన్నీ చెప్పండి. సో సీజనల్ గ్రోత్ అయితే ఆపేసాను, సో సీజన్ అయితే మారదు. ఫస్ట్ మనం ట్రాలీకి అయితే తగిలించుకుందాం. ఆ పెద్ద ట్రాలీ తీసుకురావాలి మనదే అది కూడా. అండ్ ఇక్కడేంటివి, ఓ జింకలు గైస్, జింకలేనా అవి? ఎస్ జింకలు. What okay, మనమైతే ఎస్ ఇక్కడైతే స్టోర్ అయితే పెట్టుకున్నాం కనోలాని. సో దాన్ని అయితే మళ్ళీ రీఫిల్ చేసేసుకుని మనమైతే దీన్ని అయితే సేల్ చేసేద్దాం గైస్. మనకి మనీ కూడా కావాలి, అంతే అంత అవసరం నీడెడ్ కాదనుకోండి. Yeah yes, unload here, unload కాదురా లోడ్. టాప్ సైడ్ Start filling. Okay, ఇదేం లేదు, కనోలా ఉంటుంది. Yeah start. ఓ అయిపోయింది బాగానే, నైస్. ఓకే, కనోలా అయితే వచ్చేసింది గైస్. సో మనం ఎక్కడికి పెట్టుకుందామంటే ఈ ఏది హైయెస్ట్ ఉంది, ఇది హైయెస్ట్ ఉంది గైస్. సో దీనికే పెట్టుకుందాం. సో ట్యాగ్, సో ఓకే అటు సైడ్ అయితే వచ్చింది 420 మీటర్స్ అంట. ఓకే, దీని అయితే ఇంక సేల్ చేసేద్దాం మనమైతే. ట్రైన్ కూడా వెళ్తుంది, నైస్, వెళ్ళిపోయింది. ఇటు సైడే ఉంది. సో ఇలా అడ్డదడ్డంగా వెళ్ళిపోవచ్చా? వద్దులేండి, రెక్ రోడ్డు మించి వెళ్దాం. ఈలోపు మనోడైతే ప్లాంట్ అయితే వేస్తూ ఉంటాడు సీడ్స్. సో సీడ్స్ అయిపోయిన తర్వాత వాడు నలిసి చూడాలి అసలు సీడ్స్ అయిపోతే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలనుకుంటా. మన గ్రాండ్ పా ఎలా తీసుకొచ్చాడు అంటే లైక్ ఇక్కడ స్టోర్ దాకా ఎలా తీసుకొచ్చాడు మన సీడ్స్ దాకా, సారీ మన ఈ దీని దాకా ఫామ్ దాకా. అది తెలుసుకోవాలి గైస్, అది తెలుసుకుంటే సరిపోతుంది. ఓ సారీ, కిందకైతే వెళ్ళాలి. వెయిట్ అ మినిట్, అలాగే బ్యాక్ వెళ్ళిపోమ్మా, ఎట్టు కదలకుండా బ్యాక్ వెళ్ళిపో. ఓకే, నాకు ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా అర్థం అవుతుంది గైస్, అందుకే మీకు లేట్ అవుతుంది గైస్ రావడం ఫార్మింగ్ సిమ్యులేటర్. సో ఇప్పుడు నేను లైక్ తెలుసుకుని ఆడుతూ ఉంటున్నాను అనమాట, దానివల్ల టైం పట్టేస్తుంది. సో యా, కొంచెం జాగ్రత్త. ఆ సౌండ్స్ కూడా చాలా రియలిస్టిక్గా ఉన్నాయి గైస్, రియల్గా వెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఓకే, ఒరే తప్పు, ఓ షెట్, బోట్ కూడా ఉందా? ఓహోహో నైస్, తప్పుగా వచ్చాను గైస్. షెట్, బ్రిడ్జ్ వెళ్ళాలి. షెడ్ చాలా తప్పు వచ్చాను, సరిపోయింది. ఓకే, కమాన్, మధ్యలో ఇదొకటి సరిపోయింది. లిటరలీ ఈ క్యారెట్ సీడ్స్ చేయడానికి కొంచెం చాలా కష్టపడ్డాను గైస్, కొంచెం కాదు లిటరలీ ఏదేదో తెలియలేదు. సో ఇప్పుడు నాకు అర్థమైంది గైస్, సో దేనికి ఏం వాడాలి, ఏది చేయాలంటే ఏది చేయాలని చెప్పేసి. సో నో I understood అనమాట. నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి బాగుంటుంది. సో యా, ఈ ఎపిసోడ్కి మంచి సపోర్ట్ ఇవ్వండి, ఖచ్చితంగా ఆ ఎపిసోడ్ కూడా ఫాస్ట్గానే తీసుకొచ్చేస్తా. సో యా, మంచిగానే తీసుకొస్తాను గైస్. సో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అనమాట ఫార్మింగ్ సిమ్యులేటర్ దీని గురించి. సో కాబట్టి నేర్చుకుంటున్నాను కాబట్టి ఇంకా కొంచెం ఇప్పుడు అర్థమైంది ఏది వేస్తే ఏది బాగుంటుందని. నెక్స్ట్ రైస్తో కూడా తెలుసుకుందాం. సో సీడ్స్తో సంబంధం లేదు కాబట్టి నెక్స్ట్ ప్రైస్ ఎక్కువ ఏది ఉందో అదే వేస్తాను గైస్. సో ఫస్ట్ అయితే కనోలానే ఉంది, దాని అయితే బీట్ చేయట్లేదు ఏమీను. ఇప్పుడైతే మటుకి ఉంది క్యారెట్ అనమాట, అంటే సెకండ్ ప్లేస్లో ఉంది క్యారెట్ హై ప్రైస్లో. థర్డ్ చూసి దాన్ని బట్టి ఇంకో దాంట్లో అది వేస్తాను. So yeah, it's a very huge అనమాట. ఓకే, మనమైతే వచ్చేసాం సెల్లర్ దగ్గరికి. ఇదే గైస్. ఓకే, ఓ షర్టర్స్ చాలా ఎక్కువ అయితే వస్తున్నాయి.
ఓకే, మన దగ్గర చూద్దాం $757 అయితే ఉన్నాయి. సో ఓకే, అన్లోడ్ చేసే ఇక్కడ. ఓకే, మనకైతే ఎంత వస్తుంది? 5000 ఉంది కాబట్టి చాలా తక్కువ, 5000 లీటర్స్ ఉంది కాబట్టి చాలా తక్కువే రావచ్చు అనుకుంటున్నాను. ఓ 9000 వచ్చింది guys harvest. Oh nice, it's a profit. చెప్పాలంటే ప్రాఫిటే గైస్, 9000 అంటే నైస్ ప్రాఫిట్. చెప్పాను కదా గైస్, కనోలా చాలా చాలా ఎక్కువ ఉంది. సో ఇప్పుడు మనం తీసాం చూసారా హార్వెస్ట్ నుంచి కనోలా, అక్కడే మళ్ళీ కనోలా వేస్తే ఇంకా అది కనోలా ప్లేస్ అనమాట. సో మిగతావన్నీ మారుస్తూ ఉంటాను, సెకండ్ వన్ థర్డ్ లైన్ అవన్నీ మారుస్తూ ఉంటాను ఖచ్చితంగా. ఫస్ట్ వన్ ఎప్పుడు కనోలా కొంచేస్తాను. సో ఎస్ గైస్, నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం మన క్యారెట్ అయితే లైక్ ఎంతలా డెవలప్ అవుతుందో అని చెప్పేసి. సో ఎస్ గైస్, ఈ వాళ్ళకి ఎపిసోడ్ అయితే ఇంతే. సో నాకు లైక్ అంటే నేర్చుకుంటున్నాను కాబట్టి కొంచెం ఇలా ఉంది. సో నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి అయితే బాగా చేస్తాను. సో ఎస్ గైస్, ఇవాళకి ఎపిసోడ్ అయితే ఇంతే. సో మీకైతే నచ్చిందని అయితే అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే కనుక కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్ ఉంచండి అండ్ షేర్ చేయండి. వీడియోని అయితే మర్చిపోకుండా. Thank you for watching. Bye bye.